హాయ్ అండి, నేను మీ మధు. లాస్ట్ వీడియోలో తిరుపతి సేవకు వెళ్తున్నామని చెప్పాం కదా. తిరుపతి రైల్వే స్టేషన్ పక్కనే సేవా సదన్ ఉంది. సేవా సదన్కి వచ్చి రిజిస్ట్రేషన్ ప్రాసెస్ అంతా పూర్తి చేసుకున్నాము. ఈరోజు మాకు ఫస్ట్ డే సేవ పద్మావతి అమ్మవారి టెంపుల్లో వచ్చింది. మాకు సేవ అనేది తిరుపతిలో 4 రోజులు, తిరుమలలో 3 రోజులు సేవ. తిరుపతిలో మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు సేవలు అయితే ఉంటాయి. ఒక్కొక్క బ్యాచ్కి ఒక్కొక్క టైమింగ్ వస్తుంది. మాకైతే మధ్యాహ్నం 1 గంట నుంచి సాయంత్రం 7 వరకు కూడా సేవ పద్మావతి అమ్మవారి దగ్గర. టీటీడీ వాళ్ళు ఫ్రీ బస్ ద్వారా మనకు తీసుకొని వెళ్ళి తీసుకొని వస్తారు. దూరం సేవలు అయితే దగ్గర గోవిందరాజ స్వామి అలాగే రామాలయం అయితే మాత్రం మనం వెళ్ళాలి. ఈరోజు అమ్మవారి దగ్గరికి సేవకు వెళ్ళాం కదా, మాకు బస్సులో తీసుకొని వెళ్ళారు. వెళ్ళంగానే అమ్మవారిని దర్శనం చేసుకున్నాము. ఎవరి డ్యూటీ పాయింట్లకు వాళ్ళు పోలీసు వాళ్ళు నిర్ణయించిన ప్రకారంగా అక్కడ నిల్చున్నాము. ఈరోజు శుక్రవారం కావడం వల్ల అమ్మవారికి తిరువీధుల్లో ఊరేగింపు కూడా జరుగుతుందండి. సాయంత్రం అయితే అమ్మవారిని తిరువీధుల్లో ఊరేగించడం కూడా జరిగింది. అది కూడా కన్నులారా చూసి ఆనందించాం.